ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ క్రోధినామ సంవత్సరం భాద్రపద మాసంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది? మేషరాశి వారి గురించి మనం చెప్పుకోవాలంటే ధనమందు గురుడు ఉన్నాడు. మేషరాశి వారికి ఎప్పుడూ కూడా కుటుంబ విషయంలో భార్యాభర్తల అన్యోన్యత, బిడ్డలతో ఒక ప్రేమానురాగాలు ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి. కుటుంబాధిపత్యం చాలా బాగుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరము అని చెప్తున్నాడు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అంటే మనం ఒకటి ఆలోచించాలి. 1000 మంది రాహు ఉన్నాడు, 1000 మంది రాహు ఉన్నాడు. ఏకాదశ లాభస్థానంలో స్వక్షేత్రాధిపతి శని ఉన్నాడు. అందుకే అంటాను, మీకు ఎటువంటి కార్యక్రమాలైనా సరే కొన్ని ఇబ్బందులు పెట్టినా అది సహజంగా పూర్తి అయిపోతాయి, భయం పడవలసిన పని లేదు. అటువంటి గోచారం చాలా బాగుంది. ధనమందు గురుడు, తృతీయ భావము అంటే బాహుబలం కుజుడు. ఇక్కడ ఏంటంటే సోదర స్థానము, మాతృస్థానము. మాతృస్థానం చాలా బాగుంది. మాతృస్థానం పంచమ స్థానము. భాద్రపద మాసంలో వాళ్ళకి తండ్రికి బిడ్డల వల్ల బలము, బిడ్డలకి తండ్రి వల్ల బలము, బలం పుంజుకుంటుంది, కుటుంబాధిపత్యం పుంజుకుంటుంది. అలాగే ఆరో ఇంట్లోనే ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్, రాహుకేతుల మధ్యలో గ్రహాలు ఉన్నాయి, మనకి ఏమైపోతారో ఎవరో రకరకాలు చెప్తుంటారు. అదే శని ఎక్కడ ఉన్నాడు అది చూసుకోండి. రాహు దాటి ఉన్నాడు, రాహుని దాటి ఉన్నాడు కాబట్టి కాలసర్ప దోషము లేదు. చాలామంది నాకు చాలా ఫోన్ చేస్తుంటారండి, అంటే కాలసర్ప దోషం ఉందా? ఎవరు చెప్పారయ్యా కాలసర్ప దోషం ఉందంటారు, బాధ అంటారు. లేదంటే ఇలా పూజ చేసుకోవచ్చా రాహుకేతు? పూజలు వద్దని ఎవ్వరు అనరు, మీ ఎవరైనా చేసుకోవచ్చు. గ్రహశాంతులు కానీ పూజలు కానీ దైవాన్ని ఎవరైనా సరే పూజ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ లేనిపోని అపోహలు, మీకు మేషరాశి వారికి చాలా ఇబ్బందిగా ఉందండి, మీరు ఈ పూజ చేసుకోండి, ఈ దానం ఇవ్వండి, అవి చాలా తప్పు అంటాను. మేషరాశి వారికి రాహు సంచారం బాగులేదు కాబట్టి, వ్యయమందు రాహు ఉన్నాడు కాబట్టి అమ్మవారి కుంకుమ పూజ చేయండి, దుర్గాదేవిని ఆశ్రయించండి. అమ్మవారి కుంకుమ పూజ వల్ల అన్ని విధాల సుఫలితాలు వస్తాయి. అలాగే విదేశీ ప్రయత్నములు ఫలిస్తాయి. పిల్లలకి అదే చెప్తాను చాలామందికి, అయా విదేశీ ప్రయత్నములు ఫలిస్తాయి, ఉద్యోగ ప్రయత్నములు చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఉద్యోగ ప్రయత్నాల గురించి అవస్థపడుతున్నారు. ఉద్యోగ ప్రయత్నములు చేసేవారికి కూడా మంచే జరుగుతుంది, చెడు జరగదు. ఎవరో ఎవరో ఏదో చెప్పారన్నటువంటి అపోహలు విడిచిపెట్టండి. మీకు ఇక్కడ శుభగ్రహాల తాలూకా ప్రభావం ఉంది. పాపులు అంటే నేను అది కూడా చెప్పాను, పాపులు బలవంతులైనప్పుడు విపరీతమైన రాజయోగం ఉండును. రాహు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఏకాదశ లాభస్థానంలో శని ఉన్నాడయ్యా, ఏకాదశ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడద్దు. ఈ భాద్రపద మాసంలో అనుకున్న కార్యాలన్నీ కూడా ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల విఘ్నములన్నీ తొలగిపోయి మీకు మంచి జరుగుతుంది. సుఫలితాలు అధికంగా ఉన్నాయి. విఘ్నేశ్వరుణ్ణి, ఆ గణేశుణ్ణి ఆరాధించేన చేయండి. ఆరాధిస్తే అన్ని విఘ్నములు కూడా మనకి ఏదైతే విఘ్నములు ఉన్నాయో ఆ విఘ్నములు తొలగిపోతాయి, సుపరిణామాలు చోటు చేసుకుంటాయి. మేషరాశి వారికి కుజుడు అధిష్టాన దేవత, భూమి సంబంధించినటువంటి కుజుడు కాబట్టి, ఆ కుజుడికి సంబంధించినటువంటి ప్రకృతి పురుషుడు కాబట్టి, ప్రకృతిలో ఉన్నటువంటి మహానుభావుడు, ఆ దైవస్వరూపుడు, అయోనిజుడు, ఆ వినాయకుడిని ఆరాధించి సుఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరి ఎపిసోడ్ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.